పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ మేడిపల్లి గ్రామం 13వ డివిజన్ పి మరియు T colony house owners welfare association వాసుల ఆధ్వర్యంలో రేణుక ఎల్లమ్మ దేవాలయంలో శ్రీ శ్రీ రేణుక ఎల్లమ్మ జమదగ్ని మునిరాజ్ కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. కళ్యాణ మహోత్సవంలో Peerzadiguda municipal corporation Congress party అధ్యక్షులు తుంగతుర్తి రవి, పన్నాల శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొని తీర్థప్రసాదాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో వేణుగోపాల్ రెడ్డి, జంగాచారి, పవన్ గౌడ్, కవిడే కుమార్, మజర్, నాగరాజు, మహిళా అధ్యక్షురాలు శ్రీలత భద్రునాయక్, ఆలయ కమిటీ సభ్యులు మరియు పి మరియు T colony house owners welfare association committee సభ్యులు రామచంద్రరెడ్డి, మోటే ఐలయ్య, శ్రీనివాసులు, కృష్ణయ్య పాల్గొన్నారు.
మరి మా యొక్క పిఎన్టీ కాలనీలో మేడిపల్లిలో ఇంత మంచి ఎల్లమ్మ గుడి, ఈ జాతర కూడా ఈ విధంగా అయితే మేము కూడా ఊహించలే. ఆ భగవంతుని దయ వల్ల అన్ని విధాలుగా శివసత్తులు కానీ, ఒగ్గు కథ చెప్పే వాళ్ళు కానీ, కాలనీ పెద్ద మనుషులం కానీ, ఆల్ పార్టీలను కానీ అందరం కలుసుకొని.
5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒగ్గు పూజలను పిలిపించి చాలా బ్రహ్మాండంగా పెద్ద ఎత్తున అందరూ పిలిపించుకొని చాలా అంగరంగ వైభవంగా దాదాపు ఒక 4000 మంది జనాభా వచ్చి అసలు ఎంత అంటే అంత అంగరంగ వైభవంగా ఎల్లమ్మ కళ్యాణం చేయడం జరిగింది.
తీర్థప్రసాదాలు, భోజనాలు.
ఎల్లమ్మ అందరి ఆశీర్వాదంతో ప్రతి మన పిఎన్టీ కాలనీ ఆశీర్వాదం అందరి ఎల్లమ్మ పండుగ ఘనంగా జరిగింది. అందువల్ల పిఎన్టీ కాలనీ వారసులు కూడా అంత మంచిగా సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. అందరు మంచిగా ఉండాలి.
ఆనందంగా ఉంటాం కదా, అందరు మంచిగా ఉంటాము. అమ్మవారి దయ, ఎల్లమ్మ దేవత ఘనంగా చేశారు, మంచిగా చేశారు. ఈసారి అయితే అందరు శివదత్తులు కూడా మంచిగా వచ్చి బోనం ఎత్తుకొని మంచిగా చూసారు.
చాలా బాగా జరిగింది ఈసారి.
అమ్మవారికి బాగా జరిగింది.